తోటకూర కొనకూడదు, ఉప్పు కొనకూడదు, వేరుశనగ గింజలు శనివారం కొనకూడదు. ఇవేవి కూడా శనివారం కొనుక్కోకూడదు. అగ్గిపెట్టె, సూది, బొగ్గులు ఇలాంటివి కూడా శనివారం కొనకూడదు. మరి శనివారం ఏం కొనుక్కోవాలంటే ఇంటికి సంబంధించినటువంటి మరమ్మతులు ఏవైనా ఉంటే అవి శనివారం చేయించుకోవచ్చు. అలాగే ఇంట్లో కర్టెన్లు కొనుక్కోవచ్చు. ఇంటికి అవసరమైన కర్టెన్లు శనివారం కొనుక్కోవచ్చు. అలాగే ఏవైనా యంత్ర పరికరాలు ఉంటే కనుక ఆ పరికరాలు శనివారం కొనుక్కోవచ్చు. అది ఇనుమైనప్పటికీ కూడా ఈ మిషనరీ సామాగ్రికి సంబంధించినవి ఏవైనా ఉంటే మాత్రం అవి శనివారం కొనుక్కోవచ్చు. ప్రత్యేకంగా కర్టెన్లు లాంటివి శనివారం రోజు కొనుక్కోండి. కర్టెన్లు శనివారం కొనుక్కుంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అలాగే శనివారం మీరు ఎవరైనా పని వాళ్ళని ఇంట్లో పెట్టుకోవటానికి మంచి రోజు. మీ దగ్గర పని వాళ్ళని నియమించుకోవటానికి, లేదా మీరు ఎవరి దగ్గరైనా పని వాళ్ళుగా